Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వాహనమిత్ర పథకాన్ని అయితే లాంచ్ చేయబోతుందండి. ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి, అదేవిధంగా ఎవరెవరికి డబ్బులు ఇవ్వబోతుంది, రాష్ట్ర ప్రభుత్వం జీవోని అయితే విడుదల చేసిందండి. ఈ జీవో ప్రకారం కొన్ని రూల్స్ అయితే మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందండి. ఆ రూల్స్కి అనుగుణంగా మీరు కనుక అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకైతే ఈ యొక్క పథకం డబ్బులు వస్తాయండి. లేదంటే కనుక పథకం డబ్బులు కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో, క్యాబ్ డ్రైవర్లు ఉన్నారో, సో వీరందరూ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే ప్రభుత్వం దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవోలో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నానండి. ఈ విధంగా మీరు అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకైతే డబ్బులు అనేది వస్తాయండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేసిన రోజే చెప్పిందండి. అదేవిధంగా ముందు నుంచి కూడా చెప్తుంది, ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డబ్బులు అనేది ఇస్తామని చెప్పేసి అయితే చెప్తున్నారు. అది కూడా మనకి వాహన మిత్ర పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నారండి. గత ప్రభుత్వంలో కూడా మనకి వాహన మిత్ర పథకాన్ని అయితే అమలు చేశారు. అప్పుడు 10,000 అయితే ఇచ్చేవారండి. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 15,000 అనేది వాహన మిత్ర పథకం ద్వారా ఇస్తుందండి. ఇక ఈ పథకం ద్వారా పర్టికులర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. జీవో నెంబర్ని అయితే రిలీజ్ చేసింది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఈ జీవోలో ఏమున్నాయంటే, సో ఓల్డ్ లిస్ట్ ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో వాహన మిత్ర పథకం డబ్బులు అయితే వేశారు కదండి, ఆ ఓల్డ్ లిస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్లెచ్ చేస్తున్నారండి. అంటే గ్రామ వార్డు సచివాలయాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గతంలో ఇచ్చినటువంటి వాహనమిత్ర పథకం ఎవరికైతే ఇచ్చారో వారందరి డీటెయిల్స్ అయితే కూడా ప్లెచ్ చేసుకుంటున్నారు. ఇక్కడికైతే డీటెయిల్స్ అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి అయితే వస్తాయండి. ఈ లిస్టులన్నీ కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ ఏంటంటే ఈ ప్రక్రియ అనేది ప్రజెంట్ అయితే కొనసాగుతుందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ నెల 13 నుంచి కూడా ఎవరైతే ఓల్డ్ వాహన మిత్ర పథకానికి అప్లై చేసుకున్నారో, అంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక వాహన మిత్ర పథకాన్ని అయితే అమలు చేశారండి. అప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ప్లెచ్ చేయడం అయితే జరుగుతుందండి. ప్లెచ్ చేసుకున్న డీటెయిల్స్ అన్ని కూడా తీసుకుంటున్నారండి. తీసుకుని వారందరికీ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారికి అయితే వాహన మిత్ర పథకాన్ని అయితే అమలు చేస్తారండి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో న్యూగా వారందరికీ కూడా 15 నుంచి 19 వరకు కూడా వారి దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. మళ్ళీ చెప్తున్నానండి, 15 నుంచి 19 వరకు కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. కొత్త దరఖాస్తులు కొత్తగా ఎవరన్నా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వెళ్ళి అక్కడైతే మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక పాత వారు ఎవరైతే గతంలో అప్లై చేసుకుని ఉన్నారో వారందరూ డీటెయిల్స్ కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ దగ్గర అయితే ఉంటాయండి. ఆయా నేమ్స్ అనేవి అయితే వస్తాయండి. మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కనుక ఎలిజిబిలిటీ లిస్టులు అనేది తీసుకొస్తారు, అప్పుడన్నా చూసుకోవచ్చు. లేదంటే కనుక ముందే మీరు వెళ్ళి మళ్ళీ అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఓల్డ్ లిస్టులో అయితే 13వ తేదీ అండి. మనకి 13వ తేదీ నుంచి ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది అర్హత కలిగి ఉన్నారు, ఎంతమందికి అర్హత లేదని చెప్పేసి. ఇక అదేవిధంగా 17 నుంచి 19 వరకు అప్లై చేసుకున్న వారు కొత్త వారు ఎవరైతే ఉంటారో అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు నేను చెప్తానండి. ఆ డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర ఖచ్చితంగా అయితే ఉండాలండి. కంపల్సరీ ఏపీ రిజిస్ట్రేషన్తో మనకి బండి అయితే వెహికల్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. పర్టికులర్గా చూసుకుంటే కనుక మీరు కంపల్సరీ రిజిస్ట్రేషన్ అనేది ఏపీది కలిగి ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలండి. అదేవిధంగా ఎవరైతే సదరు వ్యక్తి ఉంటారో వారి యొక్క ఆధార్ కార్డు, ఇక రేషన్ కార్డు కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటుగానే మీ యొక్క వెహికల్కి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికేట్స్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అదే బ్రేక్ కావాల్సి అయితే ఉంటుందండి. ఆటోకు సంబంధించి బ్రేక్ అనేది చేయించుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఇక ఇన్సూరెన్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదండి. ఇన్సూరెన్స్ అయితే ప్రజెంట్ అయితే అడగడం లేదు. కాకపోతే ఏంటంటే ఇన్సూరెన్స్ చేయించుకోండి మ్యాక్సిమం మీకు వీలుంటే కనుక. ఇన్సూరెన్స్ లేకపోతే కనుక ఇక్కడ ఆపుతారంటే ఏం అబ్జెక్షన్ పెట్టరండి. గతంలో అయితే ఇన్సూరెన్స్కి సంబంధించి అయితే అబ్జెక్షన్ పెట్టేవారు. ఇప్పుడైతే మనకి ఏంటంటే ఇన్సూరెన్స్ కావాలని చెప్పేసి అయితే చెప్పలేదు. కాకపోతే మ్యాక్సిమం ఎవరికైనా కనుక పాసిబిలిటీ ఉంటే కనుక ముందుగానే మీరు ఏర్పాటు చేసుకుని పెట్టుకోండి. ఎందుకంటే ఈ స్కీమ్ ద్వారా 15,000 అనేది సంవత్సరానికి ఇస్తున్నారు కాబట్టి కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే కంపల్సరీ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి పర్లేదు, ఇన్సూరెన్స్ లేని వారు ఉంటే కనుక మీకు ఆప్షన్ ఉంటే కనుక చేయించుకోండి. తక్కువలో మీకు అమౌంట్ చూసుకున్నా చేయించుకోండి. సో ఇన్సూరెన్స్ అనేది. అదేవిధంగా ఫిట్నెస్ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఉండాలండి. అంటే బ్రేకు, ఆటోకు సంబంధించి బ్రేక్ అనేది కూడా మీరు చేయించుకోవాల్సి అయితే ఉంటుందండి. ఫిట్నెస్ సర్టిఫికేట్లు అన్నీ ఉంటేనే ఈ యొక్క స్కీమ్కి అయితే మీరైతే ఎలిజిబిలిటీ అవుతారండి. ఇక దీంతో పాటు కంపల్సరీ లైసెన్స్ అయితే ఉండాలండి. white ration card కూడా కంపల్సరీ కలిగి ఉండాలండి. ఇక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ బ్యాక్గ్రౌండ్లో మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది చెక్ చేస్తారు. 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూసేజ్ అనేది ఉండాలండి. ఇది యావరేజ్ అయితే తీసుకుంటారు 6 నెలలకు కానీ సంవత్సరం కానీ. కంపల్సరీ మీ యొక్క ఎలక్ట్రిసిటీ యూసేజ్ అనేది 300 యూనిట్లు దాటకుండా చూసుకోండి యావరేజ్ అనేది. ఇక దీంతో పాటే కంపల్సరీ మీ యొక్క అర్బన్ ప్రాపర్టీ, అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ కావచ్చు, లేదంటే కనుక మీరు మీకు సొంత స్థలం కానీ లేదంటే కనుక ఇల్లు కనుక ఉంటే కనుక ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు దాటకుండా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారి నేమ్స్ మాత్రమే ఈ నెల 24వ తేదీన ప్రదర్శిస్తారండి. 24వ తేదీన తెచ్చేటువంటి ఏదైతే లిస్టులు ఉంటాయో ఆ లిస్టుల్లో నేమ్స్ అనేవి ఎలిజిబిలిటీ లిస్టులు అనేది వస్తాయండి. ఎలిజిబిలిటీ లిస్టుల్లో నేమ్స్ ఎవరికైతే ఉంటాయో వారికైతే అక్టోబర్ 1వ తేదీన డబ్బులు అనేది 15,000 అనేది నేరుగా వారు బ్యాంక్ ఖాతాలు అయితే వేస్తారండి. సో నేను బ్యాంక్ ఖాతా అనేది మీకైతే చెప్పలేదండి. కంపల్సరీ బ్యాంక్ అకౌంట్ అనేది మ్యాండేటరీగా ఉండవలసి అయితే ఉంటుందండి. నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నిటితో పాటు కంపల్సరీ కూడా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఎన్పిసిఐ లింక్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. నేను ఆ ప్రూఫ్స్తో పాటు చెప్పాలి, నేను మర్చిపోయాను. కాబట్టి కంపల్సరీ నేను ఏదైతే డాక్యుమెంట్స్ చెప్పానో వాటన్నిటితో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా ఇవ్వాలి. బ్యాంక్ అకౌంట్ ఉంటేనే మీకు అకౌంట్లో డబ్బులు అయితే పడతాయండి. దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. సో మరోసారి మీకైతే డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెప్తాండి. కంపల్సరీ white ration card అనేది ఉండాలండి. ఆధార్ కార్డు అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటుగా ఫిట్నెస్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఉండవలసి అయితే ఉంటుంది. అంటే బ్రేక్ ఉంటుంది కదండి ఆటోకి, ఆ బ్రేక్ ఉండాలండి. బండి ఆర్సీ అంటారు కదండి, అవన్నీ కూడా బండికి సంబంధించినటువంటి పేపర్స్ అన్నీ కూడా కావాల్సి ఉందండి. కాబట్టి మీకు ఆ పాసిబుల్ ఉంటే కనుక ఇన్సూరెన్స్ కూడా మీరు చేయించుకునేది పెట్టుకోండి. ఇన్సూరెన్స్ అనేది మనకి ఒక అడగరు, పర్టికులర్ ఇక్కడ ఇన్సూరెన్స్ కూడా ఉండాలని చెప్పలేదు. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇన్సూరెన్స్ కూడా అవసరం అవుతుందండి. కొత్త ఆటోస్ ఏవైతే ఉన్నాయో, కొత్త వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికైతే ఇన్సూరెన్స్ ఉంటుంది. అదే ఓల్డ్ వెహికల్స్ చూసుకున్నాం అనుకోండి ఇన్సూరెన్స్ ఉండదు. కాకపోతే పాసిబిలిటీ ఉంటే కనుక ఇన్సూరెన్స్ అనేది చేయించుకోండి. మ్యాక్సిమం ఏంటంటే ఈ స్కీమ్ డబ్బులు మీరు కోల్పోకూడదు అంటే కనుక సో కంపల్సరీ ఈ వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోండి. ఎవరైతే ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఉన్నారో సో వీరందరూ కూడా ఈ విధంగా అయితే ఈ నెల 15 నుంచి 19వ తేదీలోపు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే అప్లికేషన్ అయితే ఇస్తారు. ఇవన్నీ కూడా మీరైతే జిరాక్స్ పట్టుకెళ్ళినట్లయితే కనుక అక్కడ మీకైతే ఈ ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకుని అప్లై చేయడం అయితే జరుగుతుందండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా తీసుకెళ్ళండి అప్లికేషన్ మీద అంటించడానికి. వాహనమిత్ర పథకం కింద డబ్బులు అనేది 15,000 అనేది మీరైతే పొందుతారు. ఈ విధంగా 5 సంవత్సరాలు కూడా డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే వేస్తారండి. గుర్తుపెట్టుకోండి, ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ విధంగా ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ ముందు గతంలో ఎవరైతే వాహన మిత్రకి అప్లై చేసుకున్నారో వారి యొక్క డేటా అనేది ఆటోమేటిక్గా ఫ్లెచ్ చేయడం అయితే జరుగుతుంది. డేటా అనేది 13వ తేదీ నుంచి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఎవరు డేటా అయితే రాలేదో వారికి సంబంధించి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. మీ నేమ్ ఉందా లేదని చెప్పేసి మీరైతే అడిగి తెలుసుకోవచ్చండి. కంపల్సరీ వాహనమిత్ర పథకానికి మీరు డబ్బులు పొందాలంటే ఏపీ వెహికల్స్ మాత్రమే ఇవైతే ఇస్తున్నారు. అది కూడా ఏంటంటే ఏదైతే ఉపాధి నిమిత్తం మీరు వెహికల్స్ తోలుతుంటారో, వెహికల్స్ ఉపాధి నిమిత్తం ఎవరైతే ఉపాధి పొందుతుంటారో దాని మీద వారికి సంబంధించి మాత్రమే ఇక్కడైతే ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. గూడ్స్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో గూడ్స్ వెహికల్స్ వాటికైతే ఇవ్వమని చెప్పారండి. గూడ్స్ వెహికల్స్ అంటే ఇక్కడ మినీ వ్యాన్లు ఉంటాయండి. మినీ వ్యాన్లు అన్నీ కూడా గూడ్స్కి తిరుగుతూ ఉంటాయండి. ఆ లారీలు ఉంటాయండి, లారీలు చూసుకోవచ్చు, అవి కూడా గూడ్స్ పర్పస్ తిరుగుతూ ఉంటాయి. పెద్ద పెద్ద వెహికల్స్ ఉంటాయి కదండి, వ్యాగనర్స్ లాంటివి ఇట్లాంటి పెద్ద పెద్ద వెహికల్స్ ఉంటాయి కదండి. అలాంటి వెహికల్స్ ఏమీ కూడా ఇక్కడ ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ కావండి. ఇక్కడ ఏంటంటే ఆ మనుషుల్ని అయితే ఎక్కించుకుని తిప్పుతూ ఉంటారో, అంటే ఉపాధి పొందుతుంటారో ప్యాసింజర్స్ ఎక్కించుకుని ఆ వెహికల్స్ మాత్రమే ఈ స్కీమ్ అనేది వాహనమిత్ర పథకం స్కీమ్ ఏదైతుందో అదైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది పర్టికులర్గా అందరూ కూడా గుర్తుపెట్టుకుని ఈ విధంగా అప్లై చేసుకుంటే కనుక మీకైతే వాహనమిత్ర పథకం అయితే డబ్బులు వస్తాయండి. ఈ యొక్క పథకం ద్వారా అక్టోబర్ 1వ తేదీన డబ్బులు అనేది ఖాతాలో అయితే వేస్తారండి. ఈ స్కీమ్ కోసం ప్రభుత్వం నుంచి ఏమన్నా అప్డేట్స్ వస్తే కనుక ఎప్పటికప్పుడు నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.